ఒకరికొకరు తోడుగా ఉంటేనే జీవితం సంపూర్ణమనుకున్న ఆ ఇద్దరు ఐఏఎస్ అధికారులు నేడు లక్షలాది మంది ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతూ ప్రేమకు ఒక కొత్త అర్థాన్ని ఇస్తున్నారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికల కథ కేవలం రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, అది అనురాగంతో కూడిన అధికారానికి ఒక నిలువెత్తు నిదర్శనం. ముస్సరి మంచుకొండల్లో రెండు వేల పదమూడులో మొదలైన ఆ పరిచయం, ఒకరి కళ్లల్లో ఒకరు వెతుక్కున్న ఆ నమ్మకం నేడు ఒక అద్భుతమైన దాంపత్యంగా మారింది. వారి మధ్య ఉన్న ఆ గాఢమైన ప్రేమ కేవలం వారి ఇంటి నాలుగు గోడలకే పరిమితం కాలేదు. ఒకరిపై ఒకరికి ఉన్న ఆ అపారమైన గౌరవం మరియు ఆత్మీయతే నేడు ప్రజల పట్ల వారు చూపిస్తున్న కరుణకు మూలమయ్యింది. ప్రేమ ఉన్న చోట బాధ్యత ఉంటుంది అని నమ్మే ఈ జంట ఒకరికొకరు ఇచ్చే ధైర్యంతోనే జిల్లాల పాలనలో సింహంలా ముందుకు సాగుతున్నారు. అర్ధరాత్రి దాకా ఫైళ్లతో కుస్తీ పడుతున్న, జిల్లా సమస్యల సుడిగుండంలో ఉన్న ఒకరి ఫోన్ కాల్ లేదా ఒక చిన్న సందేశం వారి అలసటను చిటికెలో మాయం చేస్తుంది. హిమాంశు నెల్లూరు ప్రజలను తన సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకుంటే, కృతిక పల్నాడు జిల్లా గడ్డపై మమకారాన్ని పంచుతున్నారు. వీరిద్దరి ప్రేమబంధం ఎంత బలమైందో ప్రజల పట్ల వారికున్న సేవాభావం అంతకంటే లోతైంది. రియాన్ష్ మరియు అహల్యల చిరునవ్వుల సాక్షిగా పదిలంగా సాగుతున్న వీరి సంసారం వేలాది మంది ప్రజల కళ్లల్లో ఆనందాన్ని వెతుక్కుంటోంది. మేమిద్దరం ఒకటయ్యాం, ఇప్పుడు మా ఇద్దరి లక్ష్యం ప్రజలందర్నీ సుఖ సంతోషాలతో ఉంచడమే అన్నట్లుగా సాగుతోంది వీరి ప్రయాణం. ప్రేమ అనేది ఒకరిని ఒకరు ఆరాధించడమే కాదు, ఇద్దరూ కలిసి సమాజాన్ని ప్రేమించడమే అని నిరూపిస్తున్న ఈ ఐఏఎస్ జంటకు ValentinesDay సందర్భంగా మనందరి తరపున హృదయపూర్వక అభినందనలు.
Please subscribe S S News A P.